మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు చాలా మంది అంటే ఎంత సంపాదించినా కూడా కొంతమంది ఏమో సేవ్ చేసుకుంటారు కొంతమంది సేవ్ చేసుకోరు కొంతమందికి మనం సంపాదించుకున్న దాంట్లో ఒక ఇల్లు కొనుక్కోవాలి లేదంటే కొంత ల్యాండ్ కొనుక్కోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు కానీ అనుకున్న పని అవ్వదు మన దగ్గర డబ్బు ఉన్నప్పటికీ కొనుక్కోలేరు కొంతమంది కొంతమంది కొనాలన్న ఆలోచన ప్లానింగ్ అంతా బాగుంటుంది కానీ దానికి తగ్గట్టుగా సంపాదన ఉండదు ఇవన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్ అవ్వాలి అని అంటే ముందుండాల్సింది ఐశ్వర్యమే మరి ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అని అంటే ఐశ్వర్య ప్రాప్తి కలిగి అనుకున్నవి కొనుక్కోవాలంటే ఏం చేయాలంటారు తప్పకుండా అమ్మా ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం భూముల్ని సంపదని స్వగృహం కట్టుకోవాలని కోరికని గృహ నిర్మాణాలని అలాగే ఐశ్వర్యాన్ని అన్ని రకాలుగా ప్రాప్తింపజేస్తుంది చక్కగా ఇది లక్ష్మీ నృసింహ వరాహ నృసింహస్వామి మంత్రం మంగళవారం నాడు విశేషంగా చేయాలి ఓకే ప్రతిరోజు ఇరవై ఏడు సార్లకు తగ్గకుండా చేయాలి ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లకు తగ్గకుండా చేయాలి ఓకే ఇప్పుడు ఇల్లు కొనుక్కోవాలన్నా ఏదైనా ల్యాండ్ కొనుక్కోవాలన్నా అది కోరిక ఒక్కరిదైనా అది ఇంటిల్లి పాదికి సంబంధించిన విషయం ఎవరు చేయాలంటారు ఈ మంత్రాన్ని ఇంట్లో యజమానినా భార్యనా ఇంటి యజమాని చేస్తే మంచిది ఓకే ఆయన బిజీగా ఉండి ఆయన చేయకపోతే ఇప్పుడు ఎవరికి కోరిక ఎక్కువగా ఉంది మేము ఇల్లు కట్టుకోవాలి మేము ఇల్లు కట్టుకోవాలి లేకపోతే మేము సైట్ కొనుక్కోవాలి లేకపోతే ఎక్కడన్నా పొలం కొనుక్కోవాలి అనే కోరిక ఇద్దరులో ఎవరికి ఎక్కువ ఉంది వాళ్ళు చేయాలి ఎవరికి ఎక్కువ డిజైర్ ఉంటే వాళ్ళు చేయాలి ఒక ఫ్యామిలీలో హస్బెండ్కి ఎక్కువ కోరిక ఉంటుంది ఆవిడేం పట్టించుకోదు ఒక ఫ్యామిలీలో ఆవిడ కోరిక ఎక్కువ ఉంటుంది ఎట్లయినా సరే ఈ సంవత్సరం ఇల్లు కొనుక్కోవాలి ఎట్లయినా సరే ఈ సంవత్సరం ఒక ఉన్న పొలం కొనాలి లేదా అక్కడ సైట్ కొనుక్కోవాలి లేకపోతే మాకు సైట్ ఉంది ఇల్లు కట్టుకోవాలి ఇలా రకరకాల సిచ్యుయేషన్స్ సో ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మంగళవారం నాడు లక్ష్మీ నరసింహస్వామికి వరాహ లక్ష్మీ నరసింహస్వామికి విశేషంగా చేసి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకుంటూ ప్రతిరోజు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించాలి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమ వషట్కారాయ నమ వసుప్రదాయ నమ శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామినే నమ ఇది మంత్రం శ్రీవరాహల నృసింహస్వామినే నమ వషట్కారాయ నమ వసుప్రదాయ నమ శ్రీవరాహలక్ష్మీ నృసింహస్వామినే నమ ఈ మంత్రాన్ని జపించడం ద్వారా వాళ్ళు కోరిక ఇల్లు కట్టుకోవడమైనా సరే భూములు కొనుక్కోవడమైనా సరే లేదా ఐశ్వర్య ప్రాప్తి కొంతమందికి బంగారం కొనుక్కోవాలని ఉంటుంది బంగారం ఏమో అందుబాటు ధరలో లేదు కాబట్టి వాళ్ళ కోరిక ఏదైతే అది అంటే వాళ్ళ కుటుంబం ఐశ్వర్యవంతుల కుటుంబం అవ్వడానికి కావాల్సిన మార్గాలన్నీ కూడా వరహలక్ష్మీ నరసింహ స్వామి ద్వారా వస్తాయన్నమాట మంగళవారం బుధవారం శనివారం కుదిరినప్పుడల్లా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవాలి పాటు ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చేసుకోవాలి మంగళవారం నాడు విశేషంగా పూజ చేసి పానకం వడపప్పు ఇంకేదన్నా నివేదన స్వామివారికి మీ మనకి పానకం వడపప్పు కంపల్సరీ ఇది నివేదించాలి ఇంకా వీలుంటే అవకాశం ఉన్న సార్లు ఇప్పుడు విష్ణు సహస్రనామం కొంతమందికి నోటికి వస్తుంది రోజు చేసుకోవచ్చు లేదు కుదరట్లేదు మంగళవారం బుధవారం శనివారం ఆదివారం అట్లా చేసుకోవచ్చు ఇంకా చెప్పాలంటే విష్ణు సహస్రనామం పారాయణ నోటికి వచ్చిన వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమైన సందర్భంలో లక్ష్మీ అష్టకం చదివి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తే ఆ ఇంట్లో సంపదకి లోటు ఉండదు అన్న వస్త్రాలకి లోటు ఉండదు ఏ విధమైన ఆ ఇంట్లో లేమి అనేది కలగదు ప్రతిరోజు కరెక్ట్ గా సూర్యాస్తమైన టైంలో ఆరు గంటలకు చేయాలి సో హౌస్ వైఫ్ అయితే కుదురుతుంది లేదా ఐదు గంటలకల్లా ఆఫీస్ నుంచి ఇంటికి ఇంటికొచ్చే వాళ్ళకి కానీ కష్టమే ఎట్లా అయినా ఐదు గంటలకి ఇంటికి వచ్చే జాబ్స్ చాలా తక్కువ అంటే కొంతమంది బిజినెస్ పీపుల్ ఉంటారు కొంతమంది రిటైర్డ్ పీపుల్ ఉంటారు కొంతమంది కుదిరే వాళ్ళు ఉంటారు కొంతమంది మార్నింగ్ షిఫ్ట్ చేసి మధ్యాహ్నం వచ్చే వాళ్ళు ఉంటారు కుదిరితే కనుక ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి లక్ష్మి అష్టకం చదవాలి చదివి విష్ణు సహస్ర నామ స్తోత్ర పారాయణ చేయాలి ఇక్కడ విశేషం ఏంటంటే శివ పార్వతులు అంటారు శివ పార్వతులు అంటే పార్వతి అమ్మవారి అనుగ్రహం కావాలంటే ముందు శివుణ్ణి పూజించాలి ఆయన్ని ముందు పూజిస్తే ఆవిడ అనుగ్రహం లభిస్తుంది ఇక్కడికి వచ్చేసరికి లక్ష్మీ నారాయణులు అంటారు లక్ష్మీని ముందు పూజిస్తే నారాయణుడు అనుగ్రహం లభిస్తుంది ఇది విషయం ఈ ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని ప్రతిరోజు ప్రదోషవేళలో వేళల్లో లక్ష్మీ అష్టోత్తరము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకున్న ఇంట్లో ఐశ్వర్యం వాళ్ళు ఏం కోరుకుంటది ఇళ్ళు భూములు స్థలాలు సంపద బంగారం ఏం కావాలంటే వాళ్ళ ఇంట్లో లోటు ఇది లేదు అన్నది లేకుండా వస్తుంది ఓకే ఇప్పుడు చాలా మంది కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి గురువు గారు అది సేల్ అయిన తర్వాత మేము కొనుక్కోవాలనుకుంటున్నాము ఇంకొకటి కొత్తగా అని చెప్పి అనుకుంటూ ఉంటారు కానీ ఇది సేల్ అవ్వకపోవడం వల్ల కొనుక్కోలేకుండా ఆగిపోతూ ఉంటారు ఇది చేసుకోవడం వల్ల సేల్ అవుతుంది ఓకే ఓకే వీటితో పాటు కొంతమందికి ఇల్లు ఉంటుంది ల్యాండ్ ఉంటుంది కానీ కోర్టు వ్యవహారాల్లో ఉండి అది మన దాకా రాదు కొన్ని కొన్ని గొడవల్లో ఉండి అటువంటిప్పుడు కూడా ఈ మంత్రం ఏ పనిచేస్తుంది ఖచ్చితంగా పనిచేస్తుంది మంగళవారం నాడు నియమనిష్ఠలతో ఉపవాసం ఉండి చేయాలి అంటే మన కామ్యాన్ని బట్టి మనం చేసే విధానం ఉంటుంది ఓకే ఓకే ఒకవేళ కోర్టు సమస్యలు ఉన్నట్టయితే మంగళవారం నాడు శనివారం నాడు చాలా విశేషంగా స్వామికి ఉపవాసం ఉండి ఈ పూజ చేసుకుని ఈ మంత్రాన్ని చదువుతూ వీలైన ఎక్కువ సార్లు మామూలుగా రోజు ఇరవై ఏడు సార్లు చదువుతున్నాం అనుకోండి ఆ రోజున నూట ఎనిమిది సార్లు ఇంకా టైం ఉంటే వెయ్యి ఎనిమిది సార్లు ఇట్లా చేయడం వల్ల త్వరితగతిన వారి సమస్య ఏదైనా సరే అది కూర్చు సమస్య అయినా ప్రాపర్టీకి సంబంధించి మీ కోరిక ఏదైనా అది నెరవేరుతుంది కొంతమంది అంటే కొనేటప్పుడు అంతా బాగుంటుంది తీర కొన్న తర్వాత ఈఎంఐ బాగా కష్టపడి సర్దుబాటు చేసి కట్టాల్సిన సిచ్యువేషన్ ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు ఫైనాన్షియల్ ఇండిసిప్లి ఉన్నారని కదా అర్థం అంతే అంటే ముందుగా ప్లానింగ్ లేకుండా సరిగ్గా లేకుండా అవగాహన లేకుండా తీసుకోవడం వల్ల వచ్చే ఇబ్బందులు అన్ని కనుక ఏదైనా సరే ఈ సమస్య అనేది తీరాలంటే మంగళవారం నాడు శనివారం నాడు విశేషంగా స్వామిని జపించి అర్చించాలి ఒకవేళ అప్పులు ఉన్నాయి బాగా అప్పులు తీరాలి మాకు అప్పులు తీరట్లేదు ఈఎంఐలు కట్టలేకపోతున్నాం అంటే వాళ్ళు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మంగళవారం నాడు ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేయకూడదు మంగళవారం నాడు అప్పు చేయకూడదు తీర్చొచ్చా తీరిస్తే మంచిది మంగళవారం నాడు అప్పు తీరిస్తే తొందరగా అప్పులు తీరుతాయి ఓకే ఎందుకంటే మంగళవారం మారుకోరుతుంది మంగళవారం మారుకోరుతుంటుంది సో మీరు అప్పు తీసుకున్నారనుకోండి తీసుకుంటూనే ఉంటారు అంటే ఏదైనా మంచి పని చేసేటట్టుగా ఉండాలి మంగళవారం రోజున అప్పు తీరిస్తే తొందరగా అప్పులు తీర్చగలుగుతారు మీ మీకున్న అప్పులన్నీ తొందరగా క్లియర్ అవుతాయి ఓకే మనం ఎవరికైనా ఇచ్చే పని అయితే మనం ఇచ్చే పని కూడా ఆ రోజు ఇవ్వకూడదు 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 కష్టంలో ఉన్నారని మీరు ఇస్తారు దానికి మీరు వాళ్ళకి సహాయం చేయాలనుకుంటే కొంచెం రేపు పొద్దుందా కాకండి ఇస్తామని చెప్పి చెప్పచ్చు మంగళవారం నాడు ఇవ్వకుండా ఉంటే మంచిది మంగళవారం నాడు చేసిన అప్పు జీవితంలో తీరదు మంగళవారంలో మీరు మంగళవారం రోజు మీరు ఎవరికన్నా డబ్బులు ఇస్తే అవి మళ్ళీ రావు మంగళవారం నాడు అప్పులు తీరిస్తే తొందరగా అప్పులు తీరుతాయి ఇది గుర్తు పెట్టుకోవాలి ప్రతి ఒక్కరైతే ఎప్పటికీ చేసిన అప్పులు వడ్డీలే కట్టుకుంటూ పోతున్నాం అసలు అలానే ఉండిపోతుందని చాలా మంది అంటూ ఉంటారు అంటే మిస్టేక్ ఇలాంటి చిన్న చిన్న మంగళవారం మంగళవారం నాడు తీర్చడం మొదలు పెడితే మీరు కట్టే ఈఎంఐ ఏదన్నా ఉంటే మీరు ఎవరికన్నా ఇంట్రెస్ట్ కట్టాలి ఎవరికన్నా డబ్బులు ఇవ్వాలంటే సపోజ్ నాడు ఇవ్వాలనుకోండి ఒక్క వన్ టూ డేస్ మంగళవారం నాడు ఇవ్వండి ఇప్పుడు బంగారం తాకట్టు పెట్టిన విషయం లోన్లు బ్యాంకులో లో పెట్టి అటువంటి విషయాల్లో కూడా మనం అప్పు తెచ్చుకోకూడదు అప్పు ఇవ్వకూడదు ఓకే ఓకే తీరిస్తే మంచిది మీ బంగారం తాకట్లో ఉంది మీరు అప్పు తీర్చి మీ బంగారాన్ని మీరు తెచ్చుకోవాలి తెచ్చుకోవచ్చు దాంట్లో అంటే మన ఇంటికి వస్తుంది ఏదైనా అంటే అది తప్పులేదు అది కరెక్ట్ మనం చేసే పద్ధతి మనం ఇచ్చేటప్పుడు అది బదులైనా సరే ఇంకొకరికి ఇవ్వాల్సిందైనా సరే చేయకూడదు ఓకే ధన్యవాదాలు గురుగారు చాలా మంచి విషయాలు తెలియజేశారు నమస్తే సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి thank you